Jogulamba Gadwal జిల్లాలో Valmiki Bhavan లో ఆదివారం జరిగిన BC Chaitanya Sadasu ఎంతో ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమంలో CPI జిల్లా కార్యదర్శి బి ఆంజనేయులు పాల్గొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, రాజ్యాంగం తొమ్మిదో షెడ్యూల్లో సవరణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాజకీయంగా ward member, sarpanch, M P T C, Z P T C, M P P, M L A, M P, ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, ప్రధానమంత్రి స్థాయిలో బీసీలకు తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలని వారు పిలుపునిచ్చారు. విద్య, వైద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో సమాన హక్కులు కల్పించాలంటూ BC JAC, అఖిలపక్ష కమిటీ, బహుజన, ప్రజా, విద్యార్థి మరియు ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. జై బీసీ, జై జై బీసీ నినాదాలతో సదస్సు ప్రాంగణం మారుమ్రోగింది. ఈ కార్యక్రమాన్ని I B T V news electronic media incharge Boya Krishnanna సమన్వయం చేశారు.
హామీ ఇచ్చిన సందర్భంగా ఆ ఎలక్షన్ల హామీకి అనుగుణంగా ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడం నిలబెట్టే ఉద్దేశంపైనా కావచ్చు, కానీ ఇచ్చిన మాట ప్రకారం అయితే లేదా న్యాయమైన బీసీ హక్కుల కోసమైతే ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అడుగులు పడ్డాయని CPI పార్టీగా మేము బాగు మళ్ళీ ప్రత్యేకమైన రిజర్వేషన్లు కావచ్చు, హక్కులు కావచ్చు, లేదంటే ఇతరత్ర అంశాల విషయంలో ఎక్కడ న్యాయం జరగలేదు. కానీ నేడు అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్న కేంద్రమే సర్వే చేసి, అట్లాగే అసెంబ్లీలో తీర్మానం చేసి, క్యాబినెట్ తీర్మానం చేసి, ఈ రాష్ట్ర ప్రభుత్వము.